కేశవ మైత్రి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి కేశవ రావటం చూసి సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని మరీ ఊపుతూ, ఏంటి కేశవ నా ఇంటికి వచ్చావు, నా వలన నీకేమైనా అవసరం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అయినా నా వల్ల నీకేం అవసరం ఉంటుందిలే, నేనేమి సహాయం నీకు చేయనవసరం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో తన చేతులు ఎత్తి దండం పెడుతూ, ప్లీజ్ మైత్రి, ఎలాగైనా సరే ఆ పాపను ఎవరికి అప్పగించిందో నా భార్య నాకు కాస్త చెప్పవా అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఇలా ఎప్పుడు ఎవరికి ఇలా అడగలేదు కదా కేశవ, ఇలా ఫస్ట్ టైం నన్ను అడుగుతున్నాడు, అయినా ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం, ప్లీజ్ మైత్రి, ఎలాగైనా సరే ఆ పాపను ఎవరికి అప్పగించిందో నా భార్య నాకు కాస్త చెప్పు, నీకు దండం పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే తన భార్య ఎవరికి ఇచ్చిందో ఆ విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి భానుమతి అనే ఆవిడకు ఇచ్చింది నీ భార్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే భానుమతి అడ్రస్ తెలుసుకొని భానుమతి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి కేశవాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వీడేంటి ఎక్కడికి వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అయినా వీడికి ఎవరు చెప్పారు ఇలా ఇక్కడ నా దగ్గరే పాప ఉందని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి కేశవ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం పాపని ఎక్కడ దాచిపెట్టావో మర్యాదగా ఇవ్వు అని చెప్పేసి అయితే భానుమతిని బెదిరిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.